క్రీస్తేసు వార్తను వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, విమోచన వార్తను వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను. ఆదియందు వాక్యముండెను, వాక్యమే దేవుడైయుండెను. ఆదియందు వాక్యముండెను, వాక్యమే దేవుడైయుండెను. కృపా సత్య సంపూర్ణుడుగా, కృపా సత్య సంపూర్ణుడుగా శరీరము దాల్చెను క్రీస్తేసే, శరీరము దాల్చెను క్రీస్తేసే. చెప్పబడెన్ బైబిల్ గ్రంథమందు, నెరవేరెన్ క్రీస్తు యేసునందు. చెప్పబడెన్ బైబిల్ గ్రంథమందు, వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను, వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను. బలులర్పించను పని లేదు, పస్కా పశువు బలియాయెనుగా. బలులర్పించను పని లేదు, పస్కా పశువు బలియాయెనుగా. జపతపములతో పని లేదు, జపతపములతో పని లేదు. క్రీస్తేసే రక్షణ కాధారం, యేసు క్రీస్తేసే రక్షణ కాధారం. చెప్పబడెన్ బైబిల్ గ్రంథమందు, నెరవేరెన్ క్రీస్తు యేసునందు. చెప్పబడెన్ బైబిల్ గ్రంథమందు, నెరవేరెన్ క్రీస్తు యేసునందు. వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, విమోచన వార్తను వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను. కృపాకాలము దాటిపోవు తరుణముండగనే త్వరపడుమా. కృపాకాలము దాటిపోవు తరుణముండగనే త్వరపడుమా. భూరాజుల మహిమ పోవును, ఈ భూరాజుల మహిమ పోవును. క్రీస్తే రాజుగా పాలించును, యేసుక్రీస్తే రాజుగా పాలించును. చెప్పబడని బైబిల్ గ్రంథమందు నెరవేరేన్ క్రీస్తు యేసునందు. చెప్పబడని బైబిల్ గ్రంథమందు నెరవేరేన్ క్రీస్తు యేసునందు. వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, విమోచన వార్తను. వినుమా సువార్తను, క్రీస్తేసు వార్తను, క్రీస్తేసు వార్తను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వార్త ఏ వార్త అంటేనటండి, శుభవార్తట, సమాధాన వార్తట, విమోచన వార్తట. ఈ లోకంలో మనం ఎన్నో వార్తలు వింటూ ఉంటాం, కానీ ఆ వార్తలన్నిటికీ ఇంత శక్తి లేదు. కానీ ఈ వార్తకి ఇన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి. నిజంగా ఈ వార్త విన్న వాళ్ళు అనేకులు ఆశీర్వదించబడ్డారు. ఈ వార్త విన్న వాళ్ళకి నిత్య జీవం యొక్క దారి దొరుకుతుంది. ఈ వార్తలో ఉన్న ఆనందం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని మా దగ్గర ఉన్న ఈ బైబిల్ గ్రంథం మరి సెలవిస్తుంది. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న రుచి చూసిన వాళ్ళు ఇక మరి ఏదైనా దానిని విడిచిపెట్టలేరు. ఆ రుచిని చూసి దేవుని మహాకృపతో చాలా సంవత్సరాలైంది. బాల్య దినాల్లో నేను 3వ సంవత్సరంలోనే మరి ఆ రుచిని ప్రభువు నాకు చూపించారు. నేటికి నేను మీ మధ్యలో సజీవుల సంఖ్యలో ఉన్నాను అంటే ఆ మహాదేవుని దయ మాత్రమే అని మరొకసారి ఈ రాత్రి ఈ మాటలు చెప్పడానికి ప్రభువు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ఆ దేవాది దేవునికి నిండు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం.